బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఇక్కడ మూడు నెలల్లో పంచాయతీ ఎన్నికలు నిర్వహించాలని రాష్ట్ర ప్రభుత్వానికి హైకోర్టు కోరింది. ఇక రాష్ట్ర ప్రభుత్వానికి, ఎన్నికల సంఘానికి హైకోర్టు డెడ్ లైన్ అనేది విధించింది. ఇక సెప్టెంబర్ ముప్పైలోగా ఫలితాలు వెల్లడించాలని తీర్పు ఇచ్చింది. తర్వాత ఇక వార్డులు రిజర్వేషన్ల ఖరారు కోసం సర్కారుకు ముప్పై రోజులు గడుపు కూడా ఇవ్వడం జరిగింది హైకోర్టు. తర్వాత ఆ తర్వాత ఎన్నికల కోసం ఎన్నికల సంఘానికి అరవై రోజులు టైం కూడా ఇవ్వడం జరిగింది. తర్వాత ఏడాదిన్నరగా ఎలక్షన్లు జరపకపోవడం రాజ్యాంగ విరుద్ధమని వ్యాఖ్యానించింది హైకోర్టు. అదేవిధంగా ఒకవేళ పంచాయతీ ఎలక్షన్స్ కానీ ఏ ఎలక్షన్స్ కానీ సమయానికి పూర్తి అయిన తర్వాత, ఒకవేళ పదవి అయిపోయిన తర్వాత ఆరు నెలలు, మన భారత రాజ్యాంగం ప్రకారం ఆరు నెలల లోపల ఎన్నికలు అనేది నిర్వహించాల్సిన బాధ్యత అనేది రాష్ట్ర ప్రభుత్వానికి కానీ కేంద్ర ప్రభుత్వానికి ఉంటుంది. కానీ మన పంచాయతీ ఎలక్షన్లు ఆ దాదాపు పోయిన సంవత్సరం ట్వంటీ ట్వంటీ ఫోర్ జనవరిలోనే పదవీలు సర్పంచ్ పదవులు ముగియడంతో దాదాపు సంవత్సరంన్నర అయినా ఇప్పటి వరకు ఎన్నికలు నిర్వహించలేదని హైకోర్టులో చాలా మంది కేసులు వేయడం జరిగింది. అదేవిధంగా తీర్పు కూడా నిన్న ఖరారు చేయడం అనేది జరిగింది. అదేవిధంగా సెప్టెంబర్ ముప్పైలోగా ఫలితాలు వెల్లడించాలని హైకోర్టు ఆ తీర్పు అనేది వెల్లడించడం జరిగింది. తర్వాత ఏడాదిన్నర అయినా ఆ ఎలక్షన్ జరపకపోవడం అది రాజ్యాంగ విరుద్ధం అని కూడా ఆ ప్రశ్న వ్యాఖ్యానించింది ఆ హైకోర్టు. తర్వాత ఇక గ్రామ పంచాయతీ మూడు నెలలు ఎన్నికలు నిర్వహించాలని హైకోర్టు తీర్పు చెప్పింది. ఇక ముప్పై రోజులుగా రాష్ట్ర ప్రభుత్వం వార్డులు విభజన రిజర్వేషన్లు ఆ ప్రక్రియను పూర్తి చేయాలని కూడా ఆ ఆదేశాలను జారీ చేసింది హైకోర్టు రాష్ట్ర ప్రభుత్వానికి. తర్వాత అరవై రోజుల్లోగా రాష్ట్ర ఎన్నికల సంఘాన్ని నిరు ఎన్నికల నిర్వహణకు పూర్తి చేయాలని, సెప్టెంబర్ ముప్పై ఆ నాటికి లేదా అంతకంటే ముందే ఫలితాలు కూడా వెల్లడించాలని డెడ్ లైన్ కూడా ప్రకటించింది హైకోర్టు. తర్వాత ఇక ఆదేశించిన తర్వాత ఎన్నికల కోసం దాఖలైన ఆరు వేర్వేరు పిటిషన్లపై బుధవారం జరిగిన ఎనిమిది పేజీల తుది తీర్పును జస్టిస్ టి మాధవి దేవి వెలువరించారు. తర్వాత గ్రామ పంచాయతీ పదవీకాలం ముగిసినప్పటికీ ఎన్నికలు జరపకపోవడం రాజ్యాంగ విరుద్ధం తీర్పులో హైకోర్టు చెప్పింది. ఇక పేర్కొంది. ఇక నేడు జనవరి ముప్పై ఒకటి సర్పంచ్ పాలన ముగిసింది అంటే ఏడాదిన్నరగా గ్రామ పంచాయతీ పాలక వర్గాలు లేకపోవడం ప్రజాస్వామ్య స్ఫూర్తికి వ్యతిరేకమని తెలిపింది. ఇక రాజ్యాంగం ప్రకారం తెలంగాణ పంచాయతీ రాజ్ చట్ట ప్రకారం ఈ ఎలక్షన్ జరిపే జరిపేందుకు రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ఎన్నికల సంఘం చర్యలు తీసుకోవాలని ఇక హైకోర్టు ఆదేశించింది. ఇక ఎన్నికల నిర్వహించడానికి అవసరమైన మౌలిక సదుపాయాలు ఎన్నికల సంఘాల రాష్ట్ర ప్రభుత్వం కల్పించాలని తెలిపింది హైకోర్టు. తర్వాత ఇక ఆలస్యానికి గల కారణాలు వెళ్లడం లేదు అన్నట్టు ఒక వార్త అనేది చూస్తున్నాం. అయితే ఎన్నికలు జరపకపోవడం వల్ల దాదాపు ఏడాదిన్నరగా గ్రామాల్లో ప్రజాపాలన లేకుండా పోయిందని హైకోర్టు తన తీర్పులో ఆ ప్రస్తావించింది. ఎన్నికలకు ఆలస్యం కావడానికి గల కారణాలు తాము వెళ్లడం లేదని కూడా పేర్కొనడం జరిగింది. అయితే సెప్టెంబర్ ముప్పైలోగా ఆ ఎలక్షన్లు నిర్వహించాలని రాష్ట్ర ప్రభుత్వానికి మరియు ఎలక్షన్ ఆఫ్ కమిషన్ రాష్ట్ర ఎలక్షన్ కమిషన్ కి హైకోర్టు అనేది కోరడం జరిగింది. అదేవిధంగా డెడ్ లైన్ కూడా ప్రకటించిందని మనం చెప్పవచ్చు. అయితే దాదాపు ఇంకా మూడు నెలల్లో ఎలక్షన్స్ అనేది ఉంటాయని మనం స్పష్టంగా అనేది ఈ వార్త ప్రకారం అనేది చెప్పొచ్చు.